Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. రాజకీయాల కోసం తెలంగాణ అభివృద్దిని కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటోందని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విమర్శించారు. అభ్యర్థుల నామినేషన్ల ఉపసంహరణ అనంతరం 2,387 మంది అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో కూటమి నాయకులు నారా చంద్రబాబు నాయుడు, కె పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట వ్యవహారాల ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్ కూటమి మేనిఫెస్టోను నిన్న విడుదల చేశారు. తెలంగాణలో విడుదలైన 10వ తరగతి పరీక్షల ఫలితాల్లో 91.31% ఉత్తీర్ణత నమోదైంది. ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. వార్తల వివరాలు. తెలంగాణలోని మెదక్ జిల్లా జహీరాబాద్లో నిన్న జరిగిన ఎన్నికల ప్రచార సభలో బీజేపీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాల కోసం తెలంగాణ అభివృద్దిని కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటోందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలనపై ఆధారపడి ఉందని అన్నారు. తెలంగాణ అభివృద్దికి కేంద్ర ప్రభుత్వం 1,00,000 కోట్ల రూపాయలను కేటాయించిందని పేర్కొన్నారు. 4 వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయని, జహీరాబాద్ సహా 40 రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ పథకం కింద అభివృద్ది చేస్తున్నామని తెలిపారు. అభ్యర్థుల నామినేషన్ల ఉపసంహరణ అనంతరం ఈ నెల 13వ తేదీన జరిగే ఆంధ్రప్రదేశ్ సార్వతిక ఎన్నికల్లో 25 పార్లమెంటు స్థానాలకు 454 మంది అభ్యర్థులు, 175 శాసనసభ స్థానాలకు 2,387 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నట్లు రాష్ట ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఒక ప్రకటనలో తెలియజేశారు. పార్లమెంటుకు సంబంధించి 49 మంది అభ్యర్థులు, అసెంబ్లీ స్థానాలకు సంబంధించి 318 మంది అభ్యర్థులు తమ నామినేషన్లను ఉపసంహరించుకున్నారు. ఏప్రిల్ 18 నుంచి 25వ తేదీ వరకు జరిగిన నామినేషన్ల స్వీకరణలో 25 పార్లమెంటు స్థానాలకు సంబంధించి మొత్తం 503 మంది అభ్యర్థులు, 175 స్థానాలకు 2,705 మంది అభ్యర్థులు తమ నామినేషన్లను దాఖలు చేశారు. పార్లమెంటుకు అత్యధిక మొత్తంలో విశాఖ పార్లమెంటు స్థానానికి 33 మంది అభ్యర్థులు పోటీ పడుతుండగా అత్యల్పంగా 12 మంది అభ్యర్థులు రాజమహేంద్రవరం పార్లమెంటు స్థానానికి పోటీ పడుతున్నారు. అదేవిధంగా శాసనసభ స్థానాలకు అత్యధికంగా తిరుపతి శాసనసభ స్థానానికి 46 మంది అభ్యర్థులు, అత్యల్పంగా చోడవరం శాసనసభ స్థానానికి 6 అభ్యర్థులు పోటీ పడుతున్నట్లు ముఖేష్ కుమార్ మీనా ఒక ప్రకటనలో తెలిపారు.
రాష్ట్ర ప్రజల నేటి అవసరాలు తీరుస్తాం, రేపటి ఆకాంక్షలను సాకారం చేస్తాం అనే నినాదంతో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి నాయకులు ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేశారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో నిన్న జరిగిన ఒక కార్యక్రమంలో కూటమి నాయకులు నారా చంద్రబాబు నాయుడు, కె పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్ ఈ మేనిఫెస్టోను సంయుక్తంగా విడుదల చేశారు. మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని, దీపం పథకం కింద ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తామని కూటమి నాయకులు పేర్కొన్నారు. తల్లికి వందనం పథకం ద్వారా చదువుకుంటున్న పిల్లలకు ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు సమకూరుస్తామని అన్నారు. ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున పెట్టుబడి సహాయం, ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్ అందిస్తామని అన్నారు. అన్ని సామాజిక వర్గాలకు కూటమి సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని, నిర్మాణంలో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టులను పూర్తి చేస్తామని మేనిఫెస్టోలో వారు హామీ ఇచ్చారు. యువతకు ఏటా 4 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణలో నిన్న విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో 91.31% ఉత్తీర్ణత నమోదైంది. మార్చి 18 నుంచి ఏప్రిల్ 2వ తేదీ వరకు నిర్వహించిన ఈ పరీక్షలకు మొత్తం 5,05,813 మంది విద్యార్థులు హాజరయ్యారు. ఈ ఫలితాల్లో బాలికలు 93.23%తో అత్యధిక ఉత్తీర్ణత సాధించారు. 99.05%తో నిర్మల్ జిల్లా మొదటి స్థానంలోనూ, 65.10%తో వికారాబాద్ చివరి స్థానంలో నిలిచాయి. జూన్ 3 నుంచి 14వ తేదీ వరకు సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నట్లు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బి వెంకటేశం తెలిపారు. రీకౌంటింగ్, రీవెరిఫికేషన్కు ఈ రోజు నుంచి 15 రోజుల పాటు అవకాశం కల్పిస్తున్నామని, ఈ నెల 16వ తేదీలోపు పాఠశాలల ప్రధానోపాధ్యాయుల వద్ద ఫీజు చెల్లించాలని పేర్కొన్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని 3 నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. ఈ ఉదయం విజయనగరం లోక్సభ స్థానం పరిధిలోని బొబ్బిలిలో ఉన్న మెయిన్ రోడ్ కూడలిలో జరిగే ప్రచార సభలో జగన్మోహన్ రెడ్డి పాల్గొంటారు. మధ్యాహ్నం అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని పాయకరావుపేటలో జరిగే సభలో పాల్గొంటారు. అలాగే ఏలూరులో జరిగే ప్రచార సభలో ముఖ్యమంత్రి పాల్గొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే జరుపుకుంటున్నారు. అమెరికాలోని చికాగో నగరంలో 1886వ సంవత్సరంలో జరిగిన కార్మికుల ప్రదర్శన మేడే ఆవిర్భావానికి నాంది పలికింది. 1886 మే 1వ తేదీన 8 గంటల పని విధానం కావాలని కోరుతూ వేలాది మంది కార్మికులు పోరాటం ప్రారంభించారు. ఈ నినాదానికి మద్దతుగా చికాగోలోనే భారీ ప్రదర్శన జరిగింది. ఇది ఉద్రిక్తంగా మారటంతో పోలీసులు జరిపిన కాల్పుల్లో అనేక మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ కార్మిక ప్రదర్శనలో మరణించిన వారి స్మృత్యర్థం ప్రతి ఏటా మే 1వ తేదీన కార్మిక దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. కార్మిక దినోత్సవాన్ని భారతదేశంలో అంతర్రాష్ట్రీయ కార్మిక దివస్ లేదా కాంగర్ దిన్గా పిలుస్తారు. మేడే సందర్భంగా పలువురు ప్రముఖులు దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు.
తెలంగాణలో ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మా కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే టీఎస్ ఈఏపీసెట్ పరీక్షల హాల్ టికెట్లు విడుదలయ్యాయి. విద్యార్థులు తమ రిజిస్టేషన్ నెంబర్, పుట్టిన తేదీ వివరాలను నమోదు చేసి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని అధికారులు వెల్లడించారు. ఈ నెల 7 నుంచి 11వ తేదీ వరకు టీఎస్ ఈఏపీసెట్ పరీక్షలు జరగనుండగా 7, 8 తేదీల్లో అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ పరీక్షలు, 9, 10, 11 తేదీల్లో ఇంజనీరింగ్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ ఏడాది ఈఏపీసెట్ కోసం తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు 3.54 లక్షల మందికి పైగా విద్యార్థులు నమోదు చేసుకున్నారు. ఎన్నికల నిర్వహణలో తనిఖీ బృందాలు అక్రమ నగదు పట్ల అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాలని శాసనసభ నియోజకవర్గాల వ్యయ పరిశీలకులు రమాకాంత్ ప్రధాన్ స్పష్టం చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో తనిఖీ పర్యవేక్షణ బృందాలతో నిన్న వ్యయ నమోదుపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ప్రచారంలో భాగంగా నిర్వహించే ర్యాలీలు, సమావేశాలు, ఇతర కార్యక్రమాలపై దృష్టి సారించాలని అన్నారు. ప్రతి వ్యయాన్ని పరిశీలించాలని స్పష్టం చేశారు. వ్యయ రిజిస్టర్లో రోజూ జరిగే ఖర్చును పొందుపర్చాలని పేర్కొన్నారు. సికింద్రాబాద్ రైల్వే డివిజన్ పరిధిలోని కాజీపేట రైల్వే జంక్షన్, బోనకల్, మదిర తదితర రైల్వే స్టేషన్ల మధ్య జరుగుతున్న మూడో లైన్ ఇంజనీరింగ్ పనుల కారణంగా కాజీపేట రైల్వే జంక్షన్ మీదుగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నడిచే పలు రైళ్లను రద్దు చేయగా మరికొన్ని దారి మళ్లించినట్లు రైల్వే అధికారులు వెల్లడించారు. విశాఖపట్నం నుంచి లోకమాన్య తిలక్ టెర్మినల్ రైల్వే స్టేషన్ల మధ్య ప్రతిరోజు రాకపోకలు సాగించే 2 ఎల్టీటీ రైళ్లను, తిరుపతి నుంచి ఆదిలాబాద్ మధ్య ప్రతిరోజు నడిచే 2 కృష్ణా ఎక్స్ప్రెస్ రైళ్లను ఈ నెల 15 నుంచి 21వ తేదీ వరకు సికింద్రాబాద్, పగిడిపల్లి, గుంటూరు, Vijayawada రైల్వే స్టేషన్ల మీదుగా దారి మళ్లించినట్లు వెల్లడించారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్లో ఉష్ణోగ్రతలు, వడగాల్పుల తీవ్రత మరింత పెరగనుందని రాష్ట విపత్తు నిర్వహణ సంస్థ పేర్కొంది. రానున్న 2-3 రోజుల్లో 47 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముందని సూచించింది. తెలంగాణలో ఈరోజు, రేపు ఎండల తీవ్రత కొనసాగుతుందని, వడగాలులు వీస్తాయని హైదరాబాద్లోని భారత వాతావరణ కేంద్రం పేర్కొంది. పలు జిల్లాలకు వడగాల్పుల ముప్పు పొంచి ఉందని, ప్రధానంగా ఉమ్మడి కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, నల్గొండ, మహబూబ్నగర్, ఖమ్మం జిల్లాల్లో వడగాలులు వీస్తాయని సూచించింది. ఈ జిల్లాలకు పసుపు రంగు హెచ్చరికలు జారీ చేసింది. రాష్ట్రంలో పొడి వాతావరణం ఏర్పడటంతో ఎండల తీవ్రత కొనసాగే అవకాశాలు ఉన్నాయని సూచించింది. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ జూన్ 1 నుంచి 29వ తేదీ వరకు నిర్వహించే 9వ టీ20 ప్రపంచకప్ కోసం 15 మంది సభ్యులతో భారత జట్టును బీసీసీఐ ప్రకటించింది. అజిత్ అగార్కర్ నేతృత్వంలోని బోర్డు సెలక్షన్ కమిటీ నిన్న సమావేశమై ఆటగాళ్లను ఎంపిక చేసింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రాజకీయాల కోసం తెలంగాణ అభివృద్దిని కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటోందని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విమర్శించారు. అభ్యర్థుల నామినేషన్ల ఉపసంహరణ అనంతరం 2,387 మంది అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో కూటమి నాయకులు నారా చంద్రబాబు నాయుడు, కె పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట వ్యవహారాల ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్ కూటమి మేనిఫెస్టోను నిన్న విడుదల చేశారు. ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.